Praise lord. అందరికీ వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం మందు ప్రభు మీతో ఒక విషయాన్ని మాట్లాడాలని ఆశపడుతున్నాడు. చాలామంది విశ్వాసులు ఫోన్ ద్వారా తమ యొక్క బాధలు, తమ యొక్క కష్టాలను తెలియపరుస్తున్నారు. మరి మీ కొరకు మేము భారం కలిగి ప్రార్థిస్తున్నాం. ప్రభు పాదాలు పట్టుకొని మీ కొరకు విజ్ఞాపన చేస్తూ వేడుకుంటున్నాం. అయితే ఓ ప్రత్యేకమైనటువంటి అంశం ఏంటంటే, చాలామంది అప్పుల బాధలో ఉన్నారు. అప్పుల బాధ నుంచి విడుదల పొందాలి అని ఆశపడుతున్నారు, బాధపడుతున్నారు, కోరుకుంటున్నారు. అయితే వారు కష్టపడుతున్నారు, కానీ వారి కష్టార్జితమును వారు అనుభవించలేకపోతున్నారు. ఏమిటా కారణం? ప్రియ దేవుని బిడ్డలారా, ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. మీరు భూమి యందు దేన్ని విప్పుతారో పరలోకమందు అది విప్పబడుతుంది. యేసు ప్రభులు వారు కొండ మీద ప్రసంగిస్తూ కొన్ని వేల మంది ఆయన వాక్యాన్ని వినడానికి వచ్చారు. ఆయన శిష్యులు అంటారు, బోధకుడా, ఇక్కడ చాలా మంది ఉన్నారు, తినటానికి ఆహారం లేదు, వీరిని పంపే పంపించేద్దాము అన్నారు. అయితే యేసయ్య అంటారు, మీ దగ్గర ఏముంది అని అన్నారు. నీవు పొందుకోవాలి అంటే నీ దగ్గర ఏముందో మొదట అది నువ్వు ప్రభుకి ఇవ్వగలగాలి. ఆనాడు ఐదు రొట్టెలు రెండు చిన్ని చేపలను ఆశీర్వదించినట్టుగా ఈరోజు నువ్విచ్చే ఆ ఆ చిన్ని కానుకైనా ప్రభు ఆశీర్వదిస్తాడు. ఐదు రొట్టెలు రెండు చిన్ని చేపలను ఐదు వేల మందికి పంచగా ఇంకా పన్నెండు గంపలకు మిగిలిన ఆశీర్వాదం ఉంది. ఈరోజు ఎంతో భారము కలిగినటువంటి పరిచర్య మేము చేస్తున్నాం, చాలామంది చేస్తున్నారు. పరిచర్య నిమిత్తము దేవుని కొరకు మీరు ఏదైతే ఇవ్వగలుగుతారో పరలోకమందు మీకు అది విప్పబడుతుంది. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.